హలో కడప పీపుల్స్, చూడండి మన కడపలోని మార్కెట్. చూడండి మామిడికాయలు, అబ్బాబ్బాబ్బా కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నేను అనుకునేదాన్ని మార్నింగ్ టైంలో మాత్రమే ఫ్రెష్గా ఉంటాయి కూరగాయలని. లేదండి, ఈవినింగ్ టైం వెళ్ళాము. జస్ట్ మార్కెట్లో మాత్రం కూరగాయలు అబ్బాబ్బా చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా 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 ఫ్రెష్గా ఉన్నాయి. సో చూసేయండి, మా కడపలోని మార్కెట్ ఇదే విధంగా ఉంటుంది. కూరగాయలు అయితే చాలా రేట్లన్నీ తగ్గిపోయాయి. మరి రైతులకైతే చాలా నష్టమే అండి. చూసారా, ఇక్కడ అన్నీ కూడా చాలా తక్కువ కాస్ట్కే దొరుకుతున్నాయి, కానీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. అదే మన రైతు పండించినప్పుడు రైతు దగ్గర ఇంకెంత తక్కువ కొనుక్కుంటారో కదా. పండించిన రైతు మాత్రం చాలా కష్టాలలో ఉంటారు. మార్కెట్లో మాత్రం చాలా ఎక్కువ రేటుకు అమ్ముతూ ఉంటారు. నేను అడిగాను, మేమైతే అలసందలు పండిస్తూ ఉంటాం కదా, ఇక్కడ అడిగితే కాస్ట్ మాత్రం 60 రూపీస్, 70 రూపీస్, 80 రూపీస్ చెప్తున్నారు. అదే మేము అమ్మేదైతే చాలా తక్కువకే అమ్ముతాం, మరి 40 రూపీస్, 35 రూపీస్కి అలా అమ్ముతూ ఉంటాం. చూసారా ఎలా ఫ్రెష్గా ఉన్నాయో. మరి మా కడప మార్కెట్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఓకేనా? వర్షం లేదు కాబట్టి కొంచెం చాలా ఫ్రీగా ఉంది. అదిగాక సండే టైంలో వెళ్తే మాత్రం చాలా బిజీగా ఉంటుంది. మరి చాలా ఫ్రెష్గా ఉంది మార్కెట్ కూడా, కొంచెం చాలా క్లీన్గా ఉందండి. వర్షం పడినప్పుడు చూడాలి, ఇంకా అసలు ఇంకా చెప్పలేము అసలు. ఈ వంకాయలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మరి రాజుల కంటే కింగ్ ఏం తెలుసా, వంకాయ. మరి చూసారా ఎలా ఉన్నాయో. బీన్స్ ప్రతి ఒక్కటి చాలా బాగున్నాయి. క్యారెట్ ఎనర్జీ ఫుడ్ కదా మరి. ఎలా ఉంది? Thank you for.